Rakesh గారు, ఇప్పుడు మీరు రెండు సినిమాలను వదిలేసుకుని ఎమోషనల్ కనెక్ట్ చేసి మీరు చేయగలిగినంత క్యారెక్టర్ ఉందా అందులో?
డెఫినెట్గా ఉందండి. అంటే అదే అదే సార్, నేను రెండు సినిమాలు ఆపేయాలి అండ్ ఆల్సో మన మన డబ్బులు కూడా కదా, సో పెద్ద స్టేక్స్ అది. సో ఎప్పుడైతే స్టోరీ విన్నానో ఆ క్యారెక్టర్కే కనెక్ట్ అవుతున్నామండి అందరూ. ఇప్పుడు నేను తీసుకోండి, విరించి తీసుకోండి, మా ఇన్ Ravi Prakash గారు, ఇంకా వేరే ఏ టెక్నీషియన్స్ నా మీరు మీరు అడిగినా జితేందర్ రెడ్డి గారి క్యారెక్టర్కే కనెక్ట్ అవుతారు. అది ఎలా కనెక్ట్ అయ్యారో అనేది ఎవరికి తెలియదు అసలు. ఎందుకంటే ఆ టైంలో నేను అసలు ఇంపాసిబుల్ చేయకూడదని వచ్చినోడిని ఆ క్యారెక్టర్ ఏం మార్చేసింది. సో ప్రాబ్లీ ఆ క్యారెక్టర్లో ఉన్న బ్యూటీయో మ్యాజిక్ అది.
ఇప్పుడు బాహుబలి సినిమాలో ఆ, మీరు ఒక చిన్న సీన్తోనే ప్రపంచం అందరూ గుర్తుపెట్టుకున్నారు rakesh varre అనే పేరుతోని. ఇప్పుడు దాని తర్వాత మీరు ఎవరికి చెప్పొద్దని ఒక మంచి సినిమా చేసినా సరే దానికి అంత అప్లాజ్ అంటే కంపేర్ టు the మీరు ఆ సీన్లో చేసిన rakesh varre క్యారెక్టర్కి వచ్చినంత రాలేదు. ఈ దీని ద్వారా మీరు స్టేబుల్గా నిలబడిపోతాను జితేందర్ రెడ్డి క్యారెక్టర్తో అనుకుంటున్నారా?
కాన్ఫిడెంట్గా ఉన్నా అండి. ఎందుకంటే క్యారెక్టర్లో అంత పవర్ ఉంది, అంటే రేంజ్ ఉంటుంది కదండి యాక్టింగ్లో. ఇప్పుడు ఎవరికి చెప్పొద్దు అనే క్యారెక్టర్లో అంత రేంజ్ లేదు. సో ఇప్పుడు రాజమౌళి గారు బాహుబలి తీసుకున్నా దాంట్లో రేంజ్ ఉంది, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చేయటం. దీంట్లో ఆ రేంజ్ ఆఫ్ యాక్టింగ్ చూపెడటానికి ఆపర్చునిటీ ఉంది. ఇప్పుడు దానికి నేను ఒక రకంగా కూడా ప్రాబ్లీ అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు.
రవీందర్ రెడ్డి గారు, అంటే ఇది రియల్ స్టోరీయే, రియల్ సంబంధించిన, అంటే నైన్టీ ఎయిటీస్కి ఆ టైంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, అది తెలంగాణకు సంబంధించినటువంటిది. అంటే అప్పుడు ఇంపాక్ట్ ఉండేటువంటి ఆ స్టోరీ ఇప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడు తీసుకొస్తున్నారు కదా. సో ఇప్పుడు మొత్తం కూడా మారిపోయింది, జనరేషన్ మారింది, ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి. ఇప్పుడు ఎంతవరకు ఆడియన్స్కి ఇది రీచ్ అవుతుంది అనుకుంటున్నారు? అంటే మీరు ఒక బ్రదర్గా మీ బ్రదర్ పైన తీసుకోవడం ఓ అదొక మీకు అనిపించవచ్చు, కాకపోతే రిసీవింగ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు మీరు?
ఆడియన్స్కి ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది మేము చెప్పలేం. మాకంటే ఎక్కువ నాకు తెలిసి మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది. బట్ ఏంటంటే జితేందర్ రెడ్డి గారు ఆ క్యారెక్టర్ అది నైన్టీన్ మనము నైన్టీన్ ఎయిటీలో జరిగినటువంటి ఎయిటీ టు ఎయిటీ సెవెన్ బేసిక్గా సెవెన్ ఎయిట్ ఇయర్స్ స్టోరీ అది. ఆ టైంలో జితేందర్ రెడ్డి గారు వారి హిస్టరీ, వారి చరిత్ర జరిగినటువంటి కొన్ని సంఘటనలు అన్నీ చూపించలేము కానీ కొన్ని అట్లీస్ట్ కొన్ని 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 సంఘటనలను ఇప్పుడు జనరేషన్కు చెప్పాలి. చరిత్రలో చరిత్రను కొంతమందిని మనం మర్చిపోకూడదు, మనము వాళ్ళని మరుగు వాళ్ళ చరిత్ర మరుగున పడకూడదు. ఈ తరానికి అది తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో దాన్ని తీ తీయడం జరిగింది. దాన్ని అందుకే బెస్ట్ డైరెక్టర్ కావచ్చు, ఒక కెమెరామెన్ కావచ్చు, మ్యూజిక్ గోపి సుందర్ కావచ్చు, అంటే ఒక బెస్ట్ టీంని పెట్టుకొని మేము వర్కౌట్ చేసాం. ఆడియన్స్ ఆదరిస్తారనే ఒక నమ్మకంతోనే, ఆ ఉద్దేశంతో మేము ఈ సినిమాను తీయడం జరిగింది. ఆదరిస్తారని చెప్పి మాకు ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ మూవీ కంప్లీట్ అయింది, ఒక్కొక్క కాన్ఫిడెన్స్లో మేము ఉన్నాం. Thank you.
Rakesh Rakesh bro hi.
Hello అండి, Hi.
Hi. ఇప్పటివరకు మీరు చేసిన క్యారెక్టర్లు చూస్తే, అంటే బాహుబలి కానీ, ఎవరికి చెప్పొద్దు కానీ, మిర్చి అవి చూస్తే ఫిక్షనల్ క్యారెక్టర్స్. కానీ ఇది రియల్ టైం, ఒక జితేందర్ రెడ్డి గారు రియల్ టైం క్యారెక్టర్ కదా. ఈ క్యారెక్టర్కి మీరు ప్రిపరేషన్ ఏం చేశారు? అంటే మామూలుగా అలా కొన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి కానీ తెలిసి ఉంటుంది, ఇలా ఉంటాడు ఇలా ఉంటారని. సో ఆ క్యారెక్టర్లో మీరు జీవించడానికి ఎలా చేశారు, ఏ ప్రిపరేషన్ చేశారు?
యా, గుడ్ క్వశ్చన్ అండి. సో బేసికలీ ఇది నాకు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒక యాక్టర్కి మోటివేషన్ వచ్చేది అసలు ఏంటి ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తాడు అనేది. నాకు అడ్వాంటేజ్గా ఎందుకు ఫీల్ అయ్యానంటే ఇది నిజంగానే ఉన్న క్యారెక్టర్ కదా. సో కల్పితం, I mean fictionalise ఏం చేయట్లేదు. సో నాకు ఇంకా ఈజీ అయిపోయింది. ఇప్పుడు రవీందర్ గారితో మాట్లాడి అసలు ఆయన బిహేవియర్ ఎలా ఉండేది, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎలా కూర్చుంటారు, ఎలా నడుస్తారు, ఎలా మాట్లాడతారు, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు అసలు ఆయన జోవియల్గా ఉంటారా, వింటారా, ఎక్కువ మాట్లాడతారా. సో ఇవన్నీ నాకు ఫస్ట్ టైంగా వచ్చేసింది. అండ్ విరించి మేమందరం కూర్చుని ఓకే ఇలా అనుకుంటున్నాం, సో దీన్ని ఎలా బిహేవ్ చేసుకుంటాం అనేది ఇలా గ్రూప్గా చేసిందే అండి. సో ఇంకా ఈజీ అయిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే అండి, ఆల్ the best. Virinchi గారు, అండ్ మీరు అంటే ఇప్పుడు ఇది జగిత్యాల్లో తెలంగాణ ప్రాంతంలో జరిగిన ఒక సాయుధ పోరాటం, లేదా ఆయన పోరాటం చేశాడు.
Thank you.
సో మీకు కొత్త ఈ కల్చర్ కానీ ఇది కానీ మీరు అటు సైడ్ నుంచి, సో మీరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేయడానికి ఎంతవరకు మీరు ఇన్వాల్వ్ చేయగలిగారు? అంటే ఈ కల్చర్లోకి, ఆ క్యారెక్టర్లోకి, కథలోకి మీరు ఇన్వాల్వ్ అవ్వడానికి.
అంటే యాక్చువల్లీ ఎమోషన్ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు వెళ్ళి ఫారెన్ హీరోస్ కూడా వచ్చి ఇక్కడ యాక్ట్ చేస్తున్నారు. హిందీ డైరెక్టర్లు తెలుగు, తెలుగు తమిళ డైరెక్టర్ తెలుగు. సో లాంగ్వేజ్ అనేది పెద్ద బ్యారియర్ కాదు. ఇంకా స్లాంగ్ అనేది అసలే కాదు కదా. సో ఆ విధంగా అదే ఇబ్బంది లేదండి అసలు. అంటే మేజర్గా ఒక క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆ క్యారెక్టర్ని ఎలా మనం జనాల్లో తీసుకెళ్ళాలి, ఎంత ఎమోషనల్గా తీసుకెళ్ళాలి అనేది అదే మెయిన్ టాస్క్ కాబట్టి.
Prakash.
నమస్తే అండి.
ఈ ఈ టీంలో పోలిస్తే you're the senior actor. And అంటే ఈ చేస్తున్న క్యారెక్టర్స్ కూడా ఆల్ these years మనం చూస్తున్నాం, ఒక తను ఒక క్యారెక్టర్ ఉన్నాడు అంటే ఒక మంచి ప్రామినెన్స్ ఉంటుంది అనేటువంటిది. దీంట్లో what kind of character you're portraying and how it helps to the strength of the story
Story story yeah thank you thank you అండి. ముందు మంచి మాటలు చెప్పారు నా గురించి, thank you. ఈ కథ మొదలయ్యేది అంటే మొదలయ్యి ఈ కథను ఒక మలుపు కూడా తిప్పే క్యారెక్టర్ నేను చేసిన గట్టయ్య క్యారెక్టర్ అనమాట. సో డెఫినెట్లీ నేను నిజంగానే పోలీస్ క్యారెక్టరు రా అని చెప్పి జ్ఞానశేఖర్ గారు చెప్పినప్పుడు బా మళ్ళీ పోలీస్ క్యారెక్టర్ ఇందులో చేయడానికి ఏముంటుంది అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే సేమ్ ఎలాగా రాకేష్ కథ విన్న తర్వాత ఆ క్యారెక్టర్ గురించి తెలుసుకున్న తర్వాత జితేందర్ రెడ్డి గారి గురించి తెలుసుకున్న తర్వాత ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యారో, నాకు కూడా ఆ జితేందర్ రెడ్డి గారి క్యారెక్టర్ చెప్పిన తర్వాత ఆ క్యారెక్టర్కి నేను చేసిన గట్టయ్య క్యారెక్టర్కి ఉన్న రిలేషన్షిప్ ఏంటి, అలాగే ఈ నేను చేసిన గట్టయ్య క్యారెక్టర్ అదే ప్రాంతం నుంచి రావ వస్తున్నప్పుడు అసలు జితేందర్ రెడ్డి గారి గురించి తెలుసుకుని గట్టయ్య క్యారెక్టర్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉన్నాడు అనేది తెలుసుకోవడం, ఇదంతా కూడా డెఫినెట్లీ చాలా సోల్ ఉన్న సినిమా అనిపించింది, చాలా సోల్ ఉన్న కథ అనిపించింది. ఇందాక కూడా అదే నేను చెప్పింది, ట్రైలర్ చూస్తేనే ఆ పంచ్ ఏంటి, ఆ బీట్ ఏంటి, అసలు దీనికి ఎంత పవర్ ఉన్నది అనేది తెలుస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా ఈ నేను చేసిన ఎన్నో క్యారెక్టర్లో ఈ క్యారెక్టర్ ఒకటి డెఫినెట్గా నాకు ఒక చక్కటి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
గురించి ఇప్పుడు ఇలాంటి ఫిలిమ్స్ చేసినప్పుడు identity is very important. One eighties time పీరియడ్లో సంబంధించినటువంటిది కదా, ఆ టైంలో ఆ ఏరియాలో పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్స్ని ఐడెంటిఫై చేయటం కానీ, అప్పటి పొలిటికల్ కాన్ఫ్లిక్ట్స్, అప్పటి పొలిటికల్ కాంటెంపరీస్, ఈ ఐడెంటిఫికేషన్ ఆఫ్ the subject గురించి ప్రేక్షకులు రిలేట్ అవ్వటం ఎంతవరకు ఉంటుంది అనుకుంటున్నారు? ఆర్ మేజర్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా అట్లాంటివి?
అంటే నేను రకరకాల లాంగ్వేజెస్లో మూవీస్ చూస్తుంటాం కదండి. సో ఒక క్యారెక్టర్ కనెక్ట్ అయితే కనుక ఆ ఇన్సిడెంట్స్ ఏంటి, ఆ బ్యాక్డ్రాప్ ఏంటి అవన్నీ పక్కన పెడితే అందులో ఒక హ్యూమన్ యాంగిల్ ఉంటుంది కదా సార్. ఆ హ్యూమన్ యాంగిల్తో ఒకసారి కనెక్ట్ అయితే సో అతని జర్నీ ఏంటి, అతను దేనికోసం పోరాడుతున్నాడు, ఆ పోరాటం ఎంతవరకు ఆగకుండా ఎలా ప్రయాణించాడు, చివరికి చేరుకున్నాడా లేదా, ఎలా చేరుకున్నాడు అనేదే కాన్స్ అది ఉంటుంది తప్ప ఆ సిచ్యువేషన్స్ ఏంటి ఇవన్నీ సెకండరీ అయిపోతాయి కదా సార్. సో ఇది కూడా పీరియాడిక్ అంటున్నారు కాబట్టి ఓకే అప్పుడేదో జరిగిందిలే అంత ఒక చిన్న ఓకే ఫర్గివ్ చేస్తారు ఏమన్నా మనకు క్యారెక్టర్ నచ్చితే.
నేను అడిగేది ఒక రికార్డెడ్ కంటెంట్ ఏమైనా ఉందా? ఆయన చేసినటువంటి ఫైట్ కానీ, ఆ చేసినటువంటి అప్పటి క్యారెక్టర్స్ కానీ, ఆయన మీద పో పోలీసు యాక్షన్స్ కానీ, అలాంటి ఆ ఫైట్ రికార్డెడ్ ఫైట్ ఉందా అని అడుగుతున్నాను నేను.
యా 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 నేను
ఎస్, ఇప్పుడు మామూలుగా సీతారామరాజు గారు క్యారెక్టర్ చేసుకుంటే పలానా రోజున పలానా పోలీస్ స్టేషన్ కొట్టాడు, పలానా ఫైట్ చేశాడు అనేటువంటిది ఉంది కదా, అలాంటి రికార్డెడ్ హిస్టరీ తోటి కూడా ఉందా కంటెంట్?
అసలు ఎక్కడ ఏది లేదండి, రికార్డెడ్గా ఏమీ లేదు.
అదేం లేదు.
సో అందువల్ల నేను ఆ ఊరెళ్ళి అక్కడ చాలామందిని ఆ ఏజ్లో ఉన్న వాళ్ళని
అంటే మీరు ఇచ్చిన టైటిల్ కూడా history needs to be told అన్నారు.
అవునవును
The history needs to be history అంటే it is nothing but the record of wars and ఆ ఆ wars are events and incidents. ఆ ఇన్సిడెంట్స్గా ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నా. ఐడెంటిఫైడ్ ఇన్సిడెంట్స్గా ఉన్నాయా?
ఆ ఇన్సిడెంట్స్ గ్యారంటీ ఉన్నాయండి.
హుహు.
అలాంటి హిస్టారిక్ ఈవెంట్స్ అన్నీ ఉన్నాయి. సో మేము వెళ్ళి ఆ చుట్టుపక్కల అప్పటికి ఆయన పరిచయం ఉన్న వాళ్ళందరినీ తెలిసి, సో చాలామంది వెళ్ళి తెలిస్తే వాళ్ళకి అన్ని ఇన్సిడెంట్ తెలుసు అన్న విషయం కూడా సార్కి ఎప్పుడూ తెలియదు అన్నమాట. ఎందుకంటే ఆయనకు తెలియకుండానే, సార్కి తెలియకుండానే చాలామంది ఆయన ఇంకా వర్షిప్ చేస్తున్నారు, ఆయన్ని గుర్తుపెట్టుకున్నారు. సో అవన్నీ వెళ్ళి ఒకళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు ఎంత ఎమోషనల్గా అన్నీ చెప్పుకొచ్చారంటే, సో వాళ్ళ ఇప్పుడు కూడా చనిపోయే ముందు కూడా వాళ్ళకి ఇన్ని ఎమోషన్స్, ఆయన పట్ల ఇంత ప్రేమ ఉందా, ఇంత ఒక ఆయన ఉన్నారన్నమాట. ఆయన పక్షవాతం వచ్చి చనిపోతూ రెడీగా ఉండి కూడా మేము వెళ్దామని చెప్పి ఆయన ఓపిక లేకపోయినా కూడా పక్షవాతంతోనే మొత్తం హిస్టరీ అంతా చెప్పుకొచ్చి ఆయన. సో ఆయన ఇంకా ఇంకా ఎవరెవరు తెలుసు వాళ్ళందరూ అడ్రస్లు ఇచ్చి, సో ఒక చనిపోతున్న వ్యక్తికి కూడా జితేందర్ రెడ్డి గురించి అడగటానికి ఒక మనిషి వచ్చాడు అనగానే ఆయన లేని ఓపిక తెచ్చుకుని చెప్పారు అంటే, సో వాళ్ళందరినీ కలిసామాట మేము. కలిసిన తర్వాత ఆ ఈవెంట్స్ అన్నీ గ్యాదర్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని స్టోరీ రాసుకున్నామాట.
Ravi Prakash గారు అనగానే గబాలన సినిమాలన్నింటిలో చనిపోతారు, చనిపోయే క్యారెక్టర్స్ ఉంటాయి. ఈ సినిమాలో కూడా చనిపోతారా?
యాహ్! అంటే కొన్ని ఆర్కిటైప్ క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట. కొందరు కొందరికి ఆ క్యారెక్టర్స్ అలా సెట్ అయిపోతాయి. సో, ఆ ఆర్కిటైప్‌లో నేను కూడా ఈ సినిమాలో ఏంటి అనేది డెఫినెట్‌లీ రివీల్ చేయడం ఎందుకు. బట్ ఇందాక ప్రభు గారు అడిగినట్టు దీనికి రికార్డ్ అనేది ఉందా అనే దానికి నిదర్శనం ఏంటి అంటే, ఆహ్, నేను ఈ సినిమా కమిట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ షూటింగ్ జరగల. జరగ ఆ గ్యాప్‌లో ఎవరో ఫ్రెండ్ అసిస్టెంట్ డైరెక్టర్ తోటి ఇలా మాటల్లో ఇలా జితేందర్ రెడ్డి అనే సినిమా ఏదో చేస్తున్నాను అంటే, ఏ అవునా జితేందర్ రెడ్డి ఏ క్యారెక్టర్ చేస్తున్నావు అని అడిగితే, ఏదో ఆ జితేందర్ రెడ్డికి బాడీగార్డ్ క్యారెక్టర్ ఏదో, గట్టయ్య క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావా అని అడిగాడు. ఇది ఎగ్జాజరేషన్ కాదు, నిజంగా జరిగింది.
ఓ అంత
గట్టయ్య క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావా అని అడిగితే, అంటే ఈ గట్టయ్య క్యారెక్టర్కి అంత వాల్యూ అంత వెయిట్ ఉందా అనేది ఆ అబ్బాయి అడిగినప్పుడు నాకు అర్థమైందనమాట. సో తను కూడా అక్కడ జగిత్యాల చుట్టుపక్కల నుంచి. సో అంటే ఇది తను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఈ జితేందర్ రెడ్డి క్యారెక్టర్ గురించి చెప్పుకునేవారంట. సో అప్పుడు చాలా I really felt happy. And ఇంకా డీటెయిల్స్ మళ్ళీ రవీందర్ రెడ్డి గారితో మాట్లాడడం అదంతా కూడా జరిగింది.
కంగ్రాచులేషన్స్. రజాకార్ మూవీలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు.
Yeah <laughs> thank
అది goose bumps mood అందరికీ ఒక ఎమోషనల్ దాని నుంచి సక్సెస్ అయిపోయింది. ఒక నైజాం నుంచి వచ్చిన దానిలో మీరున్నారు.
yeah thank you thank you thank you thank you.
congratulations అండి.
ఇలా.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.